Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది ఇరవై ఏడు. నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించదనంటూ రచయిత తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని ఉపదేశములు సత్యమైనవి, న్యాయమైనవి, నీతి న్యాయములతో పాటు అవి మోక్ష మార్గాన్ని నడిపించేవి. అలాంటి శ్రేష్టమైన ఉపదేశమును మనం ధ్యానం చేసినప్పుడు ఆశ్చర్య కార్యము చేసే దేవుణ్ణి ఘనపరచగలము. ఆయన లాంటి ఉపదేశకుడు ప్రపంచంలో ఎవరు కూడా లేరు. యేసుక్రీస్తు ప్రభులు వారు కొండ మీద చేసిన ప్రసంగాన్ని గాంధీ మహాత్ముడు ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు ఎప్పుడూ ధ్యానం చేసేవారట. శాంతి అహింస ద్వారా భారతదేశానికి స్వాతంత్రం రావడానికి కారకుడు అవ్వటం జరిగింది. సో కాబట్టి దేవుని యొక్క ఉపదేశాలు నిత్యము మనం ధ్యానం చేసినప్పుడు ఆశ్చర్య కార్యములు ఆయన బయలుపరచువాడుగా ఉన్నాడు. థామస్ ఆల్వా ఎడిసన్ చెప్పినట్టుగా దేవుడు నన్ను వెలిగించాడు, నేను లోకాన్ని వెలిగించిన రీతిగానే మనము దేవుని యొక్క ఉపదేశము నిత్యము వెతికి ధ్యానం చేసి దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుదుము గాక. దేవుడు అట్టి కృప అనుగ్రహించును గాక. ఆమేన్.